హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. స్వామివారు జాతకం చూస్తూ, గురువు గారు తాళపత్రాలు చూస్తూ వేదవతిని, అప్పట్లో ఆ తులసి లాంటి జాతకంతో పుట్టడం నీ అదృష్టం అమ్మా, అది కూడా ఇంట్లో అడుగుపెట్టడం మీ అదృష్టం అని చెప్తూ ఉండగా, స్వామి అవని జాతకం ఎలా ఉందో తెలుసుకోవాలని ఉంది అని శ్రీకర్ అడుగుతుండగా, ఎప్పుడు ఎవరి గురించి తెలుసుకోవాలో అంతా అమ్మవారే చూసుకుంటారు అని గురువు గారు అంటూ ఉంటారు. మరోవైపు సుజాత అవనిని తీసుకుని హాస్పిటల్ చేరుకొని డాక్టర్ గారికి వివరం చెప్తుంది. కారు గుద్దేసిందండి, రాయి మీద పడింది, నొప్పితో అల్లాడుతుంది అని చెప్పడంతో వెంటనే డాక్టర్ లోపలికి తీసుకుని వెళ్లి అవనికి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా సుజాత బయట కూర్చొని, అనవసరంగా నేను పిలిచాను, పిలవకపోయింటే బాగుండేది, ఇప్పుడు అవనికి ఇలాంటి పరిస్థితి వచ్చిండేది కాదు అని టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గురువు గారు తాళపత్రాలు చదువుతూ ఉండగా కృష్ణ, స్వామి మీరేం చెప్తారా అని మా అందరికీ సస్పెన్స్ సినిమా చూసినంత టెన్షన్ గా ఉంది స్వామి, అందులో ఉంది మీకు నిజంగానే అర్థమవుతుందా, లేదంటే ఊరికే మా అందరి ముందు బిల్డప్ ఇస్తున్నారా అని కృష్ణ అడగటంతో స్వామి వారు చాలా కోపంగా చూస్తూ ఉండగా, సారీ స్వామి అని కృష్ణ చెప్తూ ఉండగా, అన్నయ్య కొంచెం సైలెంట్ గా ఉండు అని శ్రీకర్ అరుస్తూ ఉండగా, ఈ మధ్య జాతకం చెప్పే స్వాములు ఇలాగ చేస్తున్నారా, అవసరం లేకపోయినా అందరి జీవితాల్ని దూవుతున్నారు అని కృష్ణ అంటూ ఉండగా, ఒరే కొంచెంసేపు నోరు మూసుకుని ఉండు అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఇక లావణ్య ఆయన చూస్తుంటే నీకేమనిపిస్తుంది అని రాధాని అడగానే, ఊరికే ఏమీ తెలియకుండా షో చేస్తున్నాడు అనిపిస్తుంది అని అంటూ ఉండగా, లేదండి ఏదో అద్భుతం జరగబోతుందని అనిపిస్తుంది, భయంకరమైన నిజమేదో చెప్తారని అనిపిస్తుంది అని లావణ్య చెప్తూ ఉండగా, అవునా సరే చూద్దాం అని ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. వేదవతి కూడా అమ్మ అంతా మంచి జరిగేలా చూడు తల్లి అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని కళ్ళు తెరవగానే, పెయిన్ ఇప్పుడు ఎలా ఉంది, కంట్రోల్లోకి వచ్చిందా అని డాక్టర్ గారు అడుగుతూ ఉండగా, బానే ఉంది అని చెప్తూ ఉండగా, కాసేపు రెస్ట్ తీసుకో ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్తూ రిపోర్ట్స్ చూసి డాక్టర్ గారు షాక్ అవుతూ ఉంటారు. రిపోర్ట్స్ లో ఏముంది డాక్టర్ అని అవని అడగగానే, నథింగ్, అంతా నార్మల్ గానే ఉంది, నువ్వు కూల్ గా ఉండు అని చెప్పేసి డాక్టర్ బయటకు వెళ్ళగానే, డాక్టర్ గారు నా చెల్లెలికి ఎలా ఉంది అని సుజాత కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. అవనికైతే ఎలాంటి ప్రమాదం లేదు, తన స్టమక్ కి బలంగా దెబ్బ తగలటం వల్ల ఏదైనా ప్రాబ్లం ఉందేమోనని స్కానింగ్ చేయించాను, రిపోర్ట్స్ వచ్చాయి అని డాక్టర్ గారు చెప్తూ ఉండగా, ఏముంది అందులో, నాకు కంగారుగా ఉంది చెప్పండి అని సుజాత అడుగుతూ ఉంటుంది. తనకి పెళ్ళయ్యి ఎన్ని రోజులైంది అని అడుగుతూ ఉంటుంది. సంవత్సరం అయింది అని చెప్పగానే, పిల్లల్ని వద్దు అనుకున్నారా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. అదేం లేదు, కాస్త కుటుంబ సమస్యల వల్ల కొన్ని రోజులు ఆగారు, ఇప్పుడు అలాంటివేమీ లేదు, ప్రస్తుతం భార్యాభర్తలు పిల్లల ఆలోచనలో ఉన్నారు, ఆ ప్రయత్నంలోనే ఉన్నారు అని సుజాత చెప్తూ ఉండగా, ఓకే ఇప్పుడు నేను చెప్పబోయేది కాస్త జాగ్రత్తగా వినండి. ఈ యాక్సిడెంట్ వల్ల ఆమె న్యూటెస్ కి దెబ్బ తగిలింది, అంటే ఆమె గర్భాశయానికి దెబ్బ తగిలింది అని డాక్టర్ చెప్పగానే సుజాత ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ప్రస్తుతం పెద్ద ప్రమాదం ఏమీ లేదు, కొన్ని రోజులు మందులు వాడితే తగ్గిపోతుంది, కానీ అవని పిల్లల్ని కనకుండా ఉంటే మంచిది, ఎందుకంటే గర్భాశయానికి ప్రమాదంగా ఉన్నప్పుడు పిల్లల్ని కనాలి అన్న ఆలోచనకి దూరంగా ఉండాలి. సాధారణంగా ఎవరు పిల్లల్ని వద్దు అనుకోరు. ప్రతి తల్లిదండ్రులకి పిల్లలు కావాలని ఆశ ఉంటుంది. అలాంటి ఆశను మీ చెల్లెలు చంపుకోవడం మంచిది. నా మాట కదని వాళ్ళు పిల్లల్ని ప్లాన్ చేసుకుంటే కనుక డెలివరీ సమయంలో చాలా సమస్య అవుతుంది. అప్పుడు తల్లి ప్రాణానికి కానీ బిడ్డ ప్రాణానికి కానీ ప్రమాదం ఉంటుంది. అప్పుడు ఎవరినో ఒకరిని కాపాడుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఇలాంటి చాలా కేసుల్లో తల్లి ప్రాణానికి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. మీ చెల్లికి నేను చెప్పలేదు, కంగారు పడుతుంది కదా, అందుకే మెల్లమెల్లగా మీరే చెప్పే ప్రయత్నం చేయండి. అవని ఎట్టి పరిస్థితుల్లోనూ బిడ్డని కనకూడదు, ఇది గుర్తుంచుకోండి. మెడిసిన్స్ వాడిన తర్వాత కొన్ని నెలలైన తర్వాత మళ్ళీ టెస్ట్ చేద్దాం. అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పట్లో అయితే తనకు ప్రెగ్నెన్సీ రాకూడదు, బీ కేర్ఫుల్. కాసేపట్లో డిశ్చార్జ్ చేస్తాను, మీరు పేషెంట్ ని తీసుకెళ్లొచ్చు అని చెప్పేసి డాక్టర్ వెళ్ళగానే ఇక సుజాత కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గురువు గారు తాళపత్రాలు చదివి ఇప్పుడు మీ అందరికీ ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పబోతున్నాను, అందరూ శ్రద్ధగా వినండి. వేదవతి గారు, ప్రసాదరావు గారు, ఈ విషయం అందరికంటే మీ ఇద్దరికి పెద్ద శుభవార్త అవుతుంది అని చెప్తూ ఉండగా, అవునా, అయితే తొందరగా చెప్పండి అని వేదవతి అడుగుతూ ఉండగా, ఏవో సమస్యలు ఉన్నాయి అనుకుండా శుభవార్త అన్నారు, మనసు చాలా తేలికపడింది, త్వరగా చెప్పండి స్వామి అని ప్రసాదరావు అడుగుతుండగా, త్వరలో మీ చిన్న కోడలు అవని గర్భవతి కాబోతుంది అని స్వామీజీ చెప్పడంతో ఇక ప్రసాదరావు, వేదవతి, శ్రీకర్ ముగ్గురు చాలా సంతోషపడుతూ ఉంటారు. లావణ్య, రాధ, నిహారిక, కృష్ణ మాత్రం షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. నిజంగా స్వామి అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, అవునాయనా, నీ భార్య ఒక మంచి సందర్భాన శుభగడిలో గర్భవతి కాబోతుంది అని స్వామీజీ చెప్తూ ఉండగా, తాళపత్రాలు చదివి మీరు ఆ విషయం ఎలా చెప్పగలుగుతున్నారు అని నిహారిక అడుగుతూ ఉండగా, అవును స్వామి, మీరేమైనా డాక్టరా, కాబోయేది ముందే చెప్తున్నారు అని కృష్ణ కూడా అడుగుతూ ఉంటాడు. అన్నిటికీ ఆధారం ఈ తాళపత్రాలే, డాక్టర్ కంటే ముందే చెప్పగల విద్యను ఆ దేవుడు మాకు ప్రసాదించాడు బాబు అని స్వామీజీ అంటుంటే, నేను నమ్మను అని నిహారిక అంటుంది. నువ్వు నమ్మనంత మాత్రాన ఇది అబద్ధం అయిపోదు కదా అని గురువు గారు అంటూ ఉండగా, స్వామి మీరు వాళ్ళ మాటలు పట్టించుకోకండి, ఇప్పుడు ఇంకా ఏం జరగబోతుందో చెప్పండి అని వేదవతి అడుగుతుండగా, ఇప్పుడు చెప్పబోయే విషయం ఇంకా మిమ్మల్ని ఆనంద పరవశంలో ముంచెత్తుతుంది. అదేంటంటే ఈ ఇంట్లోకి ముందుగా అవని కన్నబిడ్డే రాబోతుంది. అవనికి ఆడపిల్ల పుట్టబోతుంది. పుట్టబోయే ఆడబిడ్డది అమ్మవారి అంశ, అతిశయోక్తి కాదు కానీ సాక్షాత్తు అమ్మవారే పుట్టబోతుంది. అవని అమ్మవారిని ఆరాధించడమే కాదు, అమ్మవారిని కనబోతుంది. ఆ అద్భుతం అపురూపం, ఆ తేజస్సు కోటి దీపాల కాంతి, ఆ జన్మ ఓ కారణ జన్మ, ఆ పుట్టుక ఓ వరం. ఇక్కడ మరో ఆశ్చర్యకర విషయం ఏంటంటే అచ్చం తులసి లాంటి జాతకంతో పుట్టబోతుంది, అంటే నీ జాతకం అన్నమాట అని స్వామీజీ చెప్పడంతో ఇక నిహారిక వాళ్ళు షాక్ అవుతూ ఉండగా, నా జాతకమా అని వేదవతి చాలా సంతోషపడుతూ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని స్వామీజీ చెప్తూ ఉండగా ఇక శ్రీకర్ కూడా మా అమ్మ లాంటి జాతకమా అని చాలా ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటాడు. అవునాయన, భరణి నక్షత్రం, కార్తీక మాసం, మేషరాశి, శుక్రవారం నాడు జన్మించబోతుంది అని స్వామీజీ చెప్పగానే, అంటే మేము ఇంతకాలం ఎదురు చూసిన జాతకం గల మనిషి కోడల రూపంలో కాకుండా మనోరాల రూపంలో రాబోతుందన్నమాట అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, అక్షరాల అదే జరగబోతుంది, సాక్షాత్తు అమ్మవారు మీ ఇంట్లోకి మనోరాల రూపంలో అడుగు పెట్టబోతుంది అని స్వామీజీ చెప్పగానే, ఎంతటి శుభవార్త చెప్పారు స్వామి, ఇది మేము కల్లో కూడా ఊహించలేదు అని వేదవతి ప్రసాదరావు అంటూ ఉండగా, అమ్మా నాన్న కోరుకున్నట్లు అమ్మ జాతకం లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అమ్మకి మాటిచ్చి అనుకున్న పరిస్థితిలో అవనిని చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఈ రోజు అవని ద్వారానే ఆ జాతకం మా పాలిట వరంగా ఫలించబోతుందా? ఇలాంటి గొప్ప విషయం మీరు చెప్పటం మాకు మహాభాగ్యం అని శ్రీకర్ చెప్తూ ఉండగా, అవును స్వామి, మీ మేలు జన్మ జన్మకి మర్చిపోలేం అని వేదవతి అంటుంది. ఇందులో నాదే ఉందమ్మా, ఈ తాళపత్రాల్లో ఏం రాసిందో అదే చెప్పాను. మీరు చేసిన పూజలు అవని నోచిన పుణ్యఫలమే ఇదంతా అని గురువు గారు అనగానే వెంటనే శ్రీకర్ గురువు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకు, అమ్మ అవని నీలాంటి జాతకం గల బిడ్డకి జన్మను ఇవ్వబోతుంది, ఇదంతా అమ్మవారి ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం అని వాళ్ళ అమ్మా నాన్న దగ్గర కూడా శ్రీకర్ ఆశీర్వాదం తీసుకుంటాడు. ఇక గురువు గారు, ఇక నేను బయలుదేరుతాను, ఏదైనా అవసరమైతే కబురు చేయండి అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా, ఆగండి, ఇదంతా నా మీద కోపంతో చెప్పారు కదా అని నిహారిక అడుగుతుంటుంది. నేను చెప్పింది తాళపత్రాల్లో ఏముందో అదే చెప్పాను అని గురువు గారు అంటూ ఉండగా, అది కాదు, ఇదంతా మా అత్తయ్య వాళ్ళు మీతో చెప్పించారు అని నిహారిక అంటుంది. మీ అత్తయ్య వాళ్ళు కాదు, ఆ అమ్మవారు చెప్పించారు అని గురువు గారు అంటుంటే, అయ్యా స్వామి, మీ దొంగ నాటకాలు మా దగ్గర వద్దమ్మా, నా భార్యను ఇంకా ఇంకా తొక్కేయడానికి మీరందరూ కలిసి ఆడుతున్న నాటకం ఇది అని కృష్ణ అంటూ ఉండగా, అవును జగన్ నాటకం అని గురువు గారు అంటూ ఉండగా, ఇదిగో ఇలాంటి తెలివైన మాటలు మా దగ్గర చెప్పకండి అని కృష్ణ అంటుంటే, నమ్మకపోతే మీ కర్మ అని చెప్పేసి గురువు గారు బయటికి వెళ్తూ ఉంటారు. ఎందుకు నమ్మట్లేదు, ఏంటి మీ ప్రాబ్లం అని వేదవతి అడుగుతుంటుంది. ముందుగా నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది, అవనికి ఇంకా రావాల్సి ఉంది, వస్తుందో రాదో తెలీదు, అలాంటప్పుడు అవని బిడ్డ ముందుగా ఇంట్లో అడుగు పెడుతుంది అని చెప్తారేంటి, ఆయనకేమైనా మెంట్లా అని నిహారిక అడుగుతుండగా, స్వామీజీ గురించి నోటికొచ్చినట్లు మాట్లాడుకో, నాశనం అయిపోతావు అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఆయన చెప్పేది అలాగే ఉందమ్మా, ఎవరో చెప్తే చెప్పినట్టు మీరేమంటారన్నయ్య అని కృష్ణ అడుగుతూ ఉండగా, నాకంతా అయోమయంగా ఉందిరా, సినిమా చూసినట్టుంది అని రాధ అంటుంటే, అవును కృష్ణ, ఇక్కడ మేము ఏదేదో ఊహించుకుంటే ఇంకేదో జరిగింది, దయచేసి మా అభిప్రాయాలు అడగండి, మేము నిమిత్త మాత్రం అని లావణ్య రాధ అంటూ ఉండగా, నీ మాటతో పనిలేదు నిహారిక, ఈ ఇంట్లో ఇంకేం జరిగినా తాళపత్రాల్లో రాసిందే జరిగింది, స్వామీజీ గారు చెప్పిన దాన్ని ఎవరు తప్పు పట్టడానికి వీల్లేదు అని శ్రీకర్ చెప్తూ ఉండగా, నీకే ముందు ప్రెగ్నెన్సీ వచ్చిందని విర్రవెక్కో, ఆ కారణం వల్లే మేము నిన్ను ఇంట్లో ఉండనిచ్చాం, ఇప్పుడు మీరు కొడుకు కోడలుగా మాత్రమే మా ఇంట్లో ఉంటున్నారు, రాధాకృష్ణ లావణ్యలా మీకు సపరేట్ రెస్పెక్ట్లు ఉండవు, అర్థమైందా, అంతకు మించి ఇంకేమీ ఊహించుకోకండి అని వేదవతి చెప్తూ ఉండగా, వాస్తవాల్ని స్వీకరించడానికి ప్రయత్నించండి, జీర్ణించుకోవడానికి ప్రయత్నం చేయండి, దుర్బుద్ధితో ఆలోచించకండి, మనకు జరిగింది మరొకరికి జరిగింది అని ఏడవకండి, స్వామీజీ చెప్పింది అక్షరాలా జరుగుతుంది అని ప్రసాదరావు అంటూ ఉండగా, స్వామీజీ చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది, నా ఆచారాల్ని ముందుకు తీసుకుపోయేది అవని బిడ్డే, ముక్కు పుడక నా మనవరాలకే దక్కుతుంది, ఆ విషయంలో ఇంకా ఎవరు ఏమీ మాట్లాడడానికి వీల్లేదు, అవని తొందరగా వస్తే బాగుండు, అవనికి ఈ శుభవార్త చెప్పాలి అని వెంటనే అమ్మవారికి దండం పెట్టుకుంటూ, అమ్మ అన్నపూర్ణాదేవి, ఇంతకాలానికి కరుణించవా తల్లి, ముగ్గురు కోడళ్ళు నా జాతకంతో సమానమైన వాళ్ళు కాకుండా పోయారని ఆందోళన పడుతున్నాను, నా మనసుకి ఇంతటి ఊరట ప్రసాదించినందుకు నీకు శతకోటి వందనాలు తల్లి అని అమ్మవారికి వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని రూమ్ లోంచి బయటికి నడుచుకుంటూ వచ్చి అక్క అని పిలవగానే ఇప్పుడు నీకు ఎలా ఉంది అని సుజాత అడుగుతూ ఉంటుంది. పర్వాలేదక్క, నొప్పి కాస్త తగ్గింది. కింద పడినప్పుడు అల్లాడిపోయాను, భరించలేకపోయాను. రిపోర్ట్స్ వచ్చాయి కదా, డాక్టర్ని అడిగితే ఏం పర్వాలేదు అన్నారు. నీతో ఏమైనా చెప్పారా అని అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు భరించలేని నిజం చెప్పారు, అది ఇప్పుడు నీతో చెప్పలేను అని సుజాత మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉండగా అక్క మాట్లాడవేంటి అని అవని అడుగుతుంటుంది. నీతో ఏం చెప్పారో నాతో అదే చెప్పారు అవని, కొన్ని రోజులు మందులు వాడితే సరిపోతుంది అన్నారు అని సుజాత చెప్తూ ఉండగా కడుపులో ఏమైనా అయిందేమోనని భయపడిపోయాను. ఎందుకంటే పిల్లల్ని ప్లాన్ చేసుకుంటున్న సమయం కదా ఇది, అందుకే ఈ సమయంలో గర్భసంచికి ఏమీ కాకూడదు. అందులో అందరం పిల్లల గురించి పాటుపడుతున్నాం, పోటీ పడుతున్నాం. ఈ సమయంలో ఏదైనా అయిందంటే నాకంటే ఎక్కువ బావ బాధపడతాడు అని అవని అంటూ ఉండగా అలాంటిదేమీ లేదులే, చెప్పాను కదా మందులు వాడితే సరిపోతుంది అని, ఇదిగో మందులు తీసుకొచ్చాను, నువ్వేమీ కంగారు పడకు అని సుజాత చెప్తూ ఉండగా బయలుదేరదామా, బావ నా గురించి కంగారు పడుతూ ఉంటారు అని అవని అంటుంది. సరే పద అని అవనిని తీసుకుని వెళ్తూ పిల్లల గురించి నువ్వెంత ఆశపడుతున్నావో నాకు తెలుసు, అందరికంటే ముందే నువ్వే ముందు ఆ ఇంటికి వారసునిస్తే నీ బతుకు ఎంత ప్రమాదం అవుతుందో నాకు తెలుసు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నువ్వు పిల్లల్ని కనకూడదు అని మనసులో అనుకుంటూ ఇక సుజాత అవని వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది.